నమస్కారం, welcome to M O news.
Shri Potti Sriramulu Nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. తొలుత స్థానిక సత్రం సెంటర్ వద్ద అంకమ్మ దేవస్థానం వద్ద పూజలు చేసిన అనంతరం భారీ ర్యాలీ ప్రారంభించారు. మున్సిపాలిటీ బస్టాండ్ మీదుగా సాగిన ఈ ర్యాలీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వేలాదిగా తరలివచ్చి తమ మద్దతును తెలిపారు. మున్సిపాలిటీ కార్యాలయం వద్ద ఆర్డీఓ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారిని మధులతకు రెండు సెట్ల నామినేషన్ పత్రాలను మేకపాటి విక్రమ్ రెడ్డి అందజేశారు. అనంతరం మీడియాతో వారు మాట్లాడుతూ నామినేషన్ దాఖలు ప్రక్రియను విజయవంతం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు ధన్యవాదాలు తెలిపారు. ప్రజలు జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయాలని కంకణం కట్టుకుని ఉన్నారని తెలిపారు. తమ పార్టీ రాబోయే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట డెబ్బై ఐదు స్థానాలను కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు.
అందరికీ, గౌతమ్ అన్న అభిమానులందరికీ ధన్యవాదాలు. ఇంత పెద్ద ఎత్తున మద్దతు పలికి ఈరోజు మళ్ళీ మీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేయమని చెప్పి కోరుకుంటూ, ఆత్మకూరులో ఎంతో పెద్ద ఎత్తున ఘనంగా ప్రజలందరూ వచ్చి ఎంత తీవ్రమైన ఎండున్నా కానీ, దా వాళ్ళు చెప్పడం దాదాపు నలభై మూడు డిగ్రీ సెంటీగ్రేడ్ అయినా కానీ, మంచి మధ్యాహ్నంలో పది గంటల నుంచి ఒంటి గంట దాకా ప్రజలందరూ ఎంతో పెద్ద ఎత్తున మద్దతు పలికి ఈరోజు నామినేషన్ మద్దతు చేసినందుకు మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నాను. మీరందరూ గమనించారు, ఈరోజు ఓన్లీ ఒక ట్రైలరు, రాబోయే పోలింగ్ డేట్ మాత్రం ఏ విధంగా బయటకు వచ్చి మన వైఎస్ఆర్సీపీ పార్టీ పెద్ద విజయం చేసేటట్టు, మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా కొనసాగించేయడానికి ప్రజలందరూ పెద్దగా బయటకు వచ్చేసి పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి ఆత్మకూరులోనే కాదు మొత్తం ఏపీలో ఒక పెద్ద టైడల్ వేవ్ లాగా వచ్చి మన ముఖ్యమంత్రి గారు కోరుకున్నట్టు నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిపిస్తారని చెప్పి నేను మనవి చేస్తున్నాను.